Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ప్రభువును మహిమపరచుటకు, ఆయనను ఆరాధించుటకు, ఆయనను స్తుతించుటకు ప్రేమపూర్వకంగా మీకు ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినం తొంభై ఐదో కీర్తన ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారం చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. చక్కని మాటలు ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నారు. మనలను సృజించిన ఆ దేవుణ్ణి మనము మోకరించి ఆయన ఎదుట సాగిలపడదాము అన్న మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నిజమే, ఆయన మనను సృజించి ఉన్నారు. ఆయనను మనం ఆయన ఎదుట మనము సాగిలపడాలి. ఎందుకు అంటే ఆయనే మనలను పాలించుచు ఉన్నారు. మనము ఆయన యొక్క ఆయన మేపే గొర్రెలమై ఉన్నాం. కాబట్టి ఆరాధన ఆయనను స్తుతించాలి, ఘనపరచాలి, కీర్తించాలి, సాగిలపడాలి. ఆరాధన అంటే ఒట్టి పాటలు మాత్రమే కాదు, మన హృదయమును దేవుని ముందు పూర్తిగా వంచాలి. దేవుడు ఎవరో, ఆయన మహిమ ఎలాంటిదో, ఆయనను ఏ విధంగా మనం గౌరవించాలి, ఆరాధించాలి అనే విషయాలు మనం గ్రహించి ఆయన చేసిన కార్యాలన్నిటిని బట్టి ఆయనను కీర్తించి ఘనపరచవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే యోహాను సువార్తలు అంటూ ఉంటాడు కదా, దేవుడు ఆత్మై ఉన్నాడు గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధించాలి. ఆరాధనలో దేవుని సన్నిధిని మనము అనుభవించాలి. నిజమైన ఆరాధన దేవుని సన్నిధిని మనకు మన మధ్యకు తీసుకుని వస్తూ ఉంది. పౌలు సీల జైల్లో ఉన్నప్పుడు వారు దేవుని స్తుతించి ఉన్నారు. అప్పుడు బంధకాలన్నీ కూడా తెగిపోయినట్లుగా, ఆ బంధకాలన్నీ ఆ ఊడిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఆశీర్వాదం అంటే ఆయనను ఆరాధిస్తూ ఉన్నప్పుడు మన పితరులను లేకపోతే మన పరిస్థితులు మారుస్తూ ఉంది. మనము ఆయనను ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు మన పరిస్థితి అంతా కూడా టోటల్గా మారిపోతూ ఉంది. ఆయన ఆరాధనలో అంత గొప్ప ఆశీర్వాదం ఉంది. ఎక్కడ ఆరాధన ఉంటుందో అక్కడ స్వాతంత్ర్యం కూడా ఉంటూ ఉంది. ఆరాధన అనేది మన జీవన శైలిగా అది మారిపోవాలి. ఏదో ఒక్క ఆదివారం వెళతాము, ఆరాధన చేస్తాము అనేది కాదు. ప్రతిరోజు దేవుని మనము ఆరాధించుకుంటూ ఉంటే ఆ ఆరాధన కూడా విధేయతతో, వినయంతో, కృతజ్ఞతతో ఆయనను ఆరాధించి ఆయన ముందు సాగిలపడుతూ ఆయన ఘనపరుస్తూ ఉన్నప్పుడు గొప్ప ఆశీర్వాదాన్ని మనం చూడగలం. ఆయన సన్నిధిని మనము అనుభవించగలం. ఎందుకంటే ఆయన సన్నిధిలో మనల్ని మనం కంప్లీట్గా మనం సమర్పించుకుని దేవునికి ఇష్టమైన రీతిలో మనం ఆయన్ని ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన కార్యాలు మన కళ్ళతో మనం చూడగలం. ఎంతో కాలము నుండి జరగనివి ఇప్పుడు జరగడం మొదలెడతాయి. అంటే పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో మనం ఆయనను సేవిస్తూ ఉన్నప్పుడు, ఆయన దగ్గర మనం కంప్లీట్గా మనల్ని మనం తగ్గించుకుని ఆయనను హెచ్చిస్తూ ఉన్నప్పుడు ఎక్కడ లేని ఆనందము, సంతోషము ఆయన దగ్గర నుండి మనము పొందుకోగలం. ఆ ఆరాధనలోనే, ఆ ఆరాధనలో ఆనందము, మన సమస్యల యొక్క పరిష్కారము అన్నిటినీ కూడా మనము అనుభవించగలం. అంచేత ఆరాధన సరైన విధములో మనస్ఫూర్తిగా మనం ప్రార్థించేటట్టుగా, లేకపోతే మనస్ఫూర్తిగా ఆయనను ఆరాధించేటట్టుగా మన హృదయము వినయముతో, విధేయతతో నిండిపోయి మనం ఆయనను ఆరాధిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క మహిమను మనము అనుభవించినట్లుగా, మన హృదయాలు ప్రభు మార్చునట్లుగా మనము ప్రార్థన చేసుకోవాలి. సో అప్పుడు దేవుడు మన యొక్క ఆరాధనను ఆయన అంగీకరిస్తారు. దానికి సంబంధించిన దీవెనలన్నిటినీ మనకి అనుగ్రహిస్తారు. ఏ ఒక్కటి కొదువు చేయరు. సో కాబట్టి ఆయనను ఆరాధించేటప్పుడు పూర్తిగా వినయముతో, విధేయతతో, పరిశుద్ధతతో, మనస్ఫూర్తిగా ఆయనను మనం ఆరాధిస్తూ ఆయన సన్నిధిని అనుభవించేవారిగా మనం ఉండాలి. అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరచును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామం హెచ్చించబడాలి. మిమ్మల్ని ఆరాధించడానికి మేము వచ్చినప్పుడు ఒంటరిగా కాక కుటుంబంతో, బిడ్డలతో, స్నేహితులతో మేము కలిసి మిమ్మల్ని ఆరాధించాలి మనస్ఫూర్తిగా ప్రభువ. వినయ విధేయతలతో మిమ్మల్ని ఆరాధించాలి. దేవా, అట్టి విధమైన ఆరాధన మీరు మాకు నేర్పించండి. ఏదో ఆదివారం మట్టుకు మాత్రమే కాక ప్రతి దినము మిమ్మల్ని పాడి కీర్తించి స్తుతించి ఆరాధించువారిగా ఆశీర్వదించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు. నాయనా, ఆరాధనలో కంప్లీట్గా మీ సన్నిధిని మేము అనుభవించాలి. అటు విధంగా మీరు మమ్మలను ఆశీర్వదించినందుకు తండ్రి మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.